ఈరోజు వంట street style gobi sixty five. ఇలా చేసి చూడండి, చాలా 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 బాగుంటుంది. కాలీఫ్లవర్ ఇష్టం లేనటువంటి వారు కూడా కాలీఫ్లవర్కి ఫ్యాన్ అయిపోతారు, అంత బాగుంటుంది ఈ సిక్స్టీ ఫైవ్. Nenu mi Maddukuri, తక్కువ మసాలా ఎక్కువ రుచి, నానమ్మ చేసే ప్రతి వంట. ప్రాసెస్లోకి వెళ్తే ఇప్పుడు ఈ gobi sixty five కావాల్సినవి అన్నీ ముందు కట్ చేసి పెట్టుకోవాలన్నమాట. వెల్లుల్లిపాయి, అల్లం, ఉల్లిపాయి అన్నీ ముందు కట్ చేసి పెట్టుకుంటే పది నిమిషాల్లో మనం రెడీ చేసేసుకోవచ్చు అన్నమాట. దీనికి ఇలాగ వెల్లుల్లిపాయలు అవి తొక్కలు చేసి అల్లం అల్లంది కూడా పీల్ చేసేసుకుని పైన ఇలా చిన్న ముక్కల కింద అల్లం కోసుకోండి. ఒక మూ మూడు స్పూన్లు వరకు ఉంటుందన్నమాట అల్లం ముక్కలు తరుగు. తర్వాత వెల్లుల్లి వెల్లుల్లి కూడా ఇలాగా తొక్కలుసుకుని ఆరు వెల్లుల్లిపాయ రేకలు తీసుకోండి. తీసుకుంటే కరెక్ట్గా ఒక కాలీఫ్లవర్కి సరిపోతుంది అన్నమాట. ఇలా నైస్గా నిలువుగా సీరేసుకుని మళ్ళీ అడ్డంగా చిన్న చిన్న ముక్కల కింద ఇలా కోసారనుకోండి, చిన్న చిన్న ముక్కలు బాగుంటుంది అన్నమాట. వేగుతానికి బాగుంటుంది, టేస్ట్ చాలా బాగుంటుంది. ఇలా చిన్న ముక్కలు కొయ్యాలన్నమాట. ఎక్కడా వెల్లుల్లిపాయ అల్లం కూడా తగలకూడదు పంటికి, అంత బాగుంటుంది. ఇలా కట్ చేసుకోండి. నేనైతే ఆరేడు వెల్లుల్లిపాయలు కోసానన్నమాట. ఇలా టీవీ దగ్గర కూర్చున్నప్పుడు వెల్లుల్లిపాయలు అవి ఒలుసుకుని ఇలా కవర్లో పోసి ఫ్రిడ్జ్లో పెట్టుకోండి. వంట ఈజీ అయిపోతుంది చేయడానికి. వెల్లుల్లిపాయలు కూడా ఒక ప్లేట్లోకి తీసి పక్కన పెట్టాను. ఒక ఆనియన్, ఒక ఆనియన్కి సగం పడుతుంది అంతే, ఫుల్లు పట్టదు. ఉన్న చెక్క రేపొద్దుట వంటలో ఉపయోగించుకోవచ్చు. ఆనియన్ కూడా మనం అల్లం వెల్లుల్లి ఎలాగైతే నైస్గా తరిగామో ఆనియన్ కూడా అలాగే నైస్గా తరగాలి. ఎంత నైస్గా అంటే మీకు ఎంత నైస్గా వస్తే అంత నైస్గా తరగండి. ఇది కూడా అంతే, ఓ మూడు స్పూన్ల వరకు తీసుకుంటే సరిపోతుంది. నేనైతే సగం ముక్క కోస్తున్నాను, సగం ముక్క సరిపోతుంది. ఇలా చేసి చూడండి. నానమ్మ చేసే ప్రతి వంట తక్కువ మసాలా ఎక్కువ రుచి. అయితే నానమ్మ చేసిన వంట మీకు నచ్చితే లైక్ అయితే అస్సలు మర్చిపోవద్దు. లైక్ చేసి చూడండి, ట్రై చేయండి. మీకు ఎలా వచ్చింది కూడా ఫీడ్బ్యాక్లో తెలియపరచండి. చాలా ఈజీగా చేసేసుకోవచ్చు ప్రతి వంట కూడా. అల్లం వెల్లుల్లి ఆనియన్ మూడు ప్లేట్లో తీసుకున్నాను. మా దొడ్లో కరివేపాకు చెట్టు మీకు చాలాసార్లు చెప్తానే వచ్చాను. కరివేపాకు లాగా అస్సలు కనిపించదు, చిన్న చిన్న ఆకులు మునగాకులాగా ఉంటుంది, భలే ఉంటుందండి కరివేపాకు. ఇప్పుడు మనం కాలీఫ్లవర్ని ఇలా చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసేసుకుని ఓ దాంట్లో పోసుకుని కడిగి పక్కన పెట్టుకోవాలి. తర్వాత కాస్త నీళ్లు మరగబెట్టేసి కాలీఫ్లవర్లో పోసేయాలి. పోసేసి ఒక రెండు నిమిషాలు వదిలేస్తే ఇలా తిప్పి దాంట్లో ఉన్న పసరు వాసన అంతా పోతుంది, పచ్చి వాసన అంతాను. నేనైతే ఇలా పోసేసి రెండు నిమిషాలు ఉన్న తర్వాత డ్రైన్ చేశాను. డ్రైన్ చేస్తే చూడండి గ్రీన్గా వచ్చింది, వాటర్ పడపోసేసాను. తర్వాత బౌల్లో ఒక స్పూన్ కారం, ఒక అర స్పూన్ ధనియాల పొడి, పావు స్పూన్ బ్లాక్ పెప్పర్, కొంచెం సోయా సాసు, కొంచెం ఉప్పు వేసి మూడు స్పూన్లు మైదాపిండి, ఐదు స్పూన్లు కార్న్ఫ్లోర్ వేసి బాగా కలుపుకోవాలి. ఈ మిశ్రమం అంతా కలిసిన తర్వాత ఇలా కాస్త నీళ్లు పోసి ఈ కన్సిస్టెన్సీలో కలపండి. ఇలాగ కలిపిన తర్వాత కాలీఫ్లవర్ ముక్కలు అందులో పోసేయండి. పోసేసి బాగా ముక్క ముక్కి పిండి పట్టేటట్టు బాగా మసాజ్ చేయాలి, బాగా కలపాలి. ఎంత బాగా అంటే ఎక్కడా కూడా కాలీఫ్లవరు కనిపించకూడదు, పిండి అతుక్కోవాలన్నమాట. అలా కలిపి పక్కన పెట్టేసి పొయ్యి అంటించి మూకుడు పెట్టి బాగా హై ఫ్లేమ్లో పెట్టండి. హై ఫ్లేమ్లో పెట్టి దళసరి మూకుడు పెట్టుకోండి, బాగా కుక్ అవుతుంది, ఆయిల్ అసలు పీల్చకుండా ఉంటుంది అన్నమాట. ఇలా టకటక వదిలేయడమే, గబగబా వేసుకోవాలి. ఎందుకంటే నిదానంగా వేస్తే ముందు వేసిందేమో వేగిపోతుంది, వెనకాల వేసింది వేగదు. ఇలా తొందర తొందరగా ఒక్కొక్కటి ఒక్కొక్కటి వేసేయండి. వేసిన తర్వాత అంటుకోవు, అంటుకుంటాయని ఏమీ టెన్షన్ తీసుకోక్కర్లేదు, ఏమీ అంటుకోవు. కదిపేటప్పుడు మళ్ళీ వదిలేస్తాయి ఎక్కడికక్కడ. ఇలా వేసేసుకుని వాయ రెండు నిమిషాలు ఉంచి ఇలాగా కదపండి. చూడండి ఇడిపోతాయి, అంటుకునే ఉంటాయి. మళ్ళీ మనం కదుపుతుంటే ఒకదానికొకటి వదిలేస్తాయి అన్నమాట. ఇలాగ హై ఫ్లేమ్లో పెట్టి వేయించి చూడండి, సిక్స్టీ ఫైవ్ చాలా అంటే చాలా బాగుంటుంది. పిల్లలు పెద్దాళ్ళు ఎవరైనా సరే చాలా ఇష్టంగా తింటారు. ఇప్పుడు మా మనవలు వచ్చే టైం అయ్యింది, చేస్తున్నాను మధ్యాహ్నం. స్కూల్ నుంచి రాగానే అక్కడి నుంచే పసికట్టేస్తారు నానమ్మ ఏదో వండుతోందని. అంత ఇష్టం స్నాక్స్ అంటేనే. ఇలా మీతో మాట్లాడితేనే ఇంకొక వాయి కూడా వేసేస్తున్నాను అన్నమాట. ఎన్నైనా కూడా ఇలా వేయించుకుని తీసేసుకోవడమే. ఈ క్వాంటిటీని బట్టి చేసుకోండి. నేనైతే ఒక ఫ్లవర్ తీసుకున్నాను, కాలీఫ్లవరు. ఒక పువ్వు తీసుకుంటే ఇలాగా రెండు ఆయిల్ అయినాయి అన్నమాట. చాలా అంటే చాలా ఈజీగా చేసుకోవచ్చు. పిల్లలకి ఈ సిక్స్టీ ఫైవ్ చాలా ఇష్టంగా తింటారు. అసలు ఏమీ కనిపించవు అందులో వేసినవి అన్నీ కూడాను. ఇలా బాగా వేగిపోయిన తర్వాత ఇవి కూడా తీసేసుకుని ఇప్పుడు మూకుట్లోను ఆయిల్ సపరేట్ చేసేసుకుందాం. పొయ్యి కట్టేసాను, పొయ్యి కట్టేసి తీస్తున్నాను. చాలా ఈజీగా చేసేసుకోవచ్చు, ఎవరైనా వంట రానటువంటి వారు కూడా చేసేసుకోవచ్చు. ఆ మూకుట్లో ఆయిల్ ఒక గిన్నెలో తీసేసుకుని రెండు స్పూన్లు ఆయిల్ వేసాను. అదే మూకుట్లో రెండు స్పూన్లు ఆయిల్ వేసి ముందు అల్లం ముక్కలు వేసేసి, తర్వాత పచ్చిమిరపకాయ, తర్వాత ఇలా వెల్లుల్లిపాయ ముక్కలు కూడా వేసేసి బాగా రోస్ట్ అవనివ్వాలి. ఎంత రోస్ట్ అంటే బాగా బ్రౌన్ కలర్ వచ్చేలాగా రోస్ట్ అవ్వాలన్నమాట. అంత రెడ్గా వేగిపోవాలి. అప్పుడే వాళ్ళకి ఈ అల్లం వెల్లుల్లిపాయి పిల్లలకి తగలకుండా ఉంటుంది. చూడండి, బాగా ఎర్రగా వేగిపోయింది. వేగిపోయినప్పుడు ఇప్పుడు ఆనియన్ ఆనియన్ కరివేపాకు కూడా వేసేసాను. ఇలా ఆనియన్ కరివేపాకు కూడా వేసేసి మరింత సేపు వేపండి. వేపితే ఆనియన్ కూడా బాగా రోస్ట్ అవ్వాలన్నమాట. హై ఫ్లేమ్లోనే చెయ్యండి. బాగా రోస్ట్ అయిన తర్వాత చూడండి, బాగా వేగినాయి. ఇంతలా వేగిన తర్వాత ఇప్పుడు పొయ్యి కట్టేయాలి. పొయ్యి కట్టేసి రెండు నిమిషాలు రెస్ట్ ఇవ్వండి. రెస్ట్ ఇచ్చిన తర్వాత కప్పుడు పెరుగు పోసి ఒక అర స్పూను జీలకర్ర పొడి, ఒక స్పూన్ కారం, ఒక అర స్పూను చాట్ మసాలా, పావు స్పూన్ బ్లాక్ పెప్పర్ పౌడరు, అర స్పూను సోంపు పొడి వేయండి. కొంచెం ఫుడ్ కలర్ వేసాను నేను చిటికుడు. మీకు నచ్చితే వేయండి, నచ్చకపోతే స్కిప్ చేయండి. కొంచెం గ్రీన్ చిల్లీ సాసు, కొంచెం రెడ్ చిల్లీ సాసు వేయండి. వేసి బాగా ఈ మిశ్రమాన్ని కలపండి. ఎంత అంటే మొత్తం అన్నీ కూడా మిక్స్ అయ్యేటట్టు. ఇంకా పొయ్యి అంటించొద్దు. పొయ్యి అంటించకుండానే ఈ పని చేసుకోవాలన్నమాట. ఇలా కలిపి చూడండి. ఉప్పు చూసుకుని సరిపోకపోతే రుచికి సరిపడగా కొంచెం ఉప్పు వేయాలన్నమాట. నేను కొంచెం ఉప్పు వేసాను చూసి. బాగా కలిపిన తర్వాత ఇప్పుడు వేయించి పెట్టుకున్నటువంటి గోబీ అందులో వేసేద్దాం. కాలీఫ్లవర్ ముక్కలు ఇందులో వేసేయాలి. వేసేసి మొత్తం కాలీఫ్లవర్ ముక్కలకి అన్నిటికీ పట్టేటట్టుగా బాగా ఇక్కడే కలుపుకోవాలి. ఇంకా పొయ్యి అంటించొద్దు. పొయ్యి అలాగే ఆపేసే ఉంచండి. బాగా కలిసింది అన్నప్పుడు పొయ్యి అంటిద్దాం. ఇంకా బాగా కలవలేదు, మొత్తం అంతా కలిసింది ఇప్పటికి. ఇప్పుడు పొయ్యి అంటిద్దాం. మొత్తం అంతా చూడండి, చక్కగా పట్టింది. ముక్క ముక్కకి కూడా బాగా పట్టింది కదా. ఇప్పుడు పొయ్యి అంటిస్తాను నేను. పొయ్యి అంటించి మీడియంలో పెట్టండి, హై ఫ్లేమ్లో పెట్టొద్దు, అంటుకుపోతుంది. పొయ్యి అంటించాను నేను. పొయ్యి అంటించి ఇప్పుడు మీడియం నుంచి సిమ్లో ఫ్లేమ్లో పెట్టుకోవాలన్నమాట. పెట్టిన తర్వాత కొంచెం టమాటా సాస్ వేయండి. ఒక స్పూన్ టమాటా సాస్ వేసి ఇప్పుడు బాగా తిప్పండి. మీడియం టు లో ఫ్లేమ్లో పెట్టాను అన్నమాట. పెట్టి ఒక రెండు మూడు నిమిషాలు బాగా తిప్పితే ఆ పచ్చివాసన అంతా పోతుందన్నమాట. పిడికుడు స్ప్రింగ్ ఆనియన్ వెయ్యండి, రుచి భలేగా ఉంటుంది. స్ప్రింగ్ ఆనియన్ వేసి మరొక నిమిషం పాటు బాగా తిప్పండి. అంతే, రెడీ అయిపోయింది సిక్స్టీ ఫైవ్. తీసేసుకుందామా సర్వింగ్ బౌల్లోకి? ప్లేట్ పెట్టుకుని ప్లేట్లోకి మొత్తం తీసేస్తున్నాను చూడండి. వావ్, ఎంత బాగా రెడీ అయిందో కదా, భలే ఉంది కదా. టెంప్టేషను, టెంప్ట్ అయిపోతారు, ఎవరన్నా టెంప్ట్ అవుతారు. రుచి అలా ఉంటుందన్నమాట, అంత బాగుంటుంది. మరి మీకు అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే కనుక మీరు కూడా రెడీ చేసేసుకుని, మరి మీరు రెడీ చేసుకున్నది ఎలా వచ్చిందో కూడా నానమ్మకి ఫీడ్బ్యాక్లో తెలియపరుస్తారని అనుకుంటున్నాను. లైక్ అవుతే మర్చిపోకండి. చాలా అంటే చాలా చాలా టేస్టీగా ఉంటుంది. స్ట్రీట్ ఫుడ్ కంట మించి ఉంటుందన్నమాట నానమ్మ చేసేది. ప్రతిదీ కూడా డైజెషన్ చూసుకునే వేస్తుంది. సోంపు పౌడర్ వేయడం వల్ల డైజెషన్ బాగా ఈజీగా అవుతుంది, చాలా తేలిగ్గా అరుగుతుంది పిల్లలకి. ఇట్లా నేను మీ Maddukuri. Thank you.